B Sai Srinivas, MBBS, MSc ENT. ఈరోజు మన హాస్పిటల్ పేరు వసంత ఇ ఎన్ టీ క్లినిక్. ఇక్కడ చెవి, ముక్కు, గొంతు సంబంధించిన వైద్య సేవలు అందించబడును ఈరోజు నుండి. మొదటిగా చెవికి సంబంధించిన మనకి రెగ్యులర్గా ఉండే కంప్లైంట్స్ చెవిలో చీము కారటం, చెవి నొప్పి, వీటికి వైద్య సేవలు మన దగ్గర అందించబడతాయి. ముక్కుకు సంబంధించి ముక్కు దూలం వంకరగా ఉన్నవాళ్ళు, సరిగ్గా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నవాళ్ళు, ముక్కులో కాయలు లాంటివి ఏమైనా ఉన్నా, దాంతోపాటు ముక్కు నుంచి రక్తం లాగా ఏమైనా వస్తుంది, అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు చెవి, ముక్కు తర్వాత గొంతు దగ్గరికి వెళ్తే గొంతులో చిన్నపిల్లలకు సంబంధించి గొంతులో కాయలు, టాన్సిల్స్ అంటాం. కొంతమంది చిన్నపిల్లల్లో మనం తరచుగా గురక పెట్టే వాళ్ళని చూస్తూ ఉంటాం. అలా గురక పెట్టే పిల్లలకు కూడా మన దగ్గర వైద్య సేవలు అందించబడతాయి. దాంతోపాటు గొంతు బొంగురు పోవటం, గొంతులో కాయలు లాంటివి, వాటన్నిటి స్వరపేటికకి సంబంధించిన ఇబ్బందులకు సంబంధించినవి కూడా మనం ఇక్కడ సేవలు అందుబాటులో ఉంటాయి. వైద్య సేవలు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. Address Netra Eye Care, first floor, Srikrishna hospital పక్కన, పురుషోత్తపట్నం అడ్డు రోడ్, NH 16, Chilakaluripet. Thank you.